ఓం నమో వెంకటేశాయ. తిరు తిరుమలలో సహస్ర దీపాలంకరణ సేవ విశేషాలు చెప్దామని. సహస్ర దీపాలంకరణ సేవ తిరుమలలో శ్రీవారి ఆలయంలో నిర్వహించే ఒక ప్రత్యేకమైన సేవ. ఈ సేవలో శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ మలయప్ప స్వామిని వెయ్యి దీపాలతో అలంకరించి ఊరేగిస్తారు. ఇది ఆలయానికి ఆగ్నేయ మూలలోని ఊంజల్ మండపంలో ప్రతిరోజు సాయంత్రం ఐదున్నర గంటలకు నిర్వహిస్తారు. ఈ సేవలో స్వామివారిని ఊంజల్లో కూర్చోబెట్టి అన్నమాచార్య సంకీర్తనలు, వేద స్తోత్రాలు వినిపిస్తారు. సహస్ర దీపాలంకరణ సేవ అనంతరం స్వామివారిని దీపాలతో అరే వెయ్యి దీపాలతో అలంకరించి స్వామివారిని మాడవీధుల్లో ఊరేగిస్తారు. ఈ మాడవీధుల్లో స్వామివారిని ఊరేగించే ముందు ఆ నాలుగు మాడవీధుల్లో ట్యాంకర్తో నీళ్లు పోసి అంతా శుద్ధి చేస్తారు. స్వామివారు వచ్చే కంటే ముందుగా గజరాజులు మనకు దర్శనమిస్తాయి. అయితే ఈ మాడవీధుల్లో చెప్పులు నిషేధం. ఎవరు కూడా చెప్పులు వేసుకొని ఈ మాడవీధుల్లో తిరగడానికి ఆస్కారం లేదు. ఇలా ముందుగానే క్లీన్ చేసిన తర్వాత గజరాజులు అయితే దర్శనమిస్తారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది కదా అలా. ఆ తర్వాత స్వామివారు ఊరేగింపుతో వస్తారు. స్వామివారికి హారతి ఇచ్చేవారు మాత్రమే మాడవీధుల్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. మిగతా ఎవ్వరిని కూడా అందులో అలో చేయరు. ఆ భాగ్యం స్వామివారికి హారతి ఇచ్చే భాగ్యం మాకు దక్కింది అని చెప్పుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. స్వామివారిని దగ్గరి నుండి చూస్తే కంట్లో నుండి నీళ్లు వస్తాయి. ఇది స్వామివారికి మనం ఏదో మన బాధను చెప్పుకోవాలి అనే తపన, మనకు వచ్చిన ఈ అవకాశము సద్వినియోగం చేసుకోవాలనే కోరిక. అయితే స్వామివారికి మనం హారతి ఇచ్చిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఇస్తారు. డ్రై ఫ్రూట్స్ని స్వామివారికి మనం హారతి తీసుకువెళ్తే వాళ్ళే పూజారులు మనకి దీపం కర్పూరం వెలిగించి ఇస్తారు. ఆ కర్పూర దీపాన్ని చుట్టూ నిల్చున్న భక్తులు హారతిగా తీసుకుంటారు. ఆ తీసుకున్న తర్వాత మనం ప్రసాదంగా తీసుకువచ్చిన డ్రై ఫ్రూట్స్ను కూడా భక్తులకి పంచడం జరుగుతుంది.
అప్పుడు చాలామంది ఎంతో పుణ్యం అనుకుంటారు ఈ హారతిని మనం తీసుకోవడం అనేది. మాడవీధుల్లో దర్శనమించిన దర్శనమిచ్చిన స్వామివారి హారతిని మనం కళ్ళకద్దుకోవడం ఎంతో పుణ్యఫలం అనే విధంగా భక్తులు చాలా నమ్ముకొని వస్తారు ఎక్కడెక్కడి నుండో. ఆ నమ్మకం స్వామివారిని చూస్తుంటే మన కళ్ళల్లో కనిపిస్తుంది. ఇలా ప్రతిరోజు సాయంత్రం ఇస్తారు కాబట్టి సేవకు వెళ్ళే భక్తులు కానీ, మధ్యలో తిరుమలకి దర్శించుకునే భక్తులకు కానీ తెలిసిన వాళ్ళు తప్పకుండా ఈ హారతిని ఇవ్వడ ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఇది స్వామివారి సహస్ర దీపాలంకరణ విశేషాలు. నాకు తెలిసింది మీకు చెప్పినాను. ఇందులో తప్పులుంటే క్షమించండి. నచ్చితే మీరు కూడా ఒక లైక్ ఇచ్చి ఆశీర్వదించండి. ఇందులో స్వామివారి కోసం తెలిసిన విషయాలు చెప్తే కొంతైనా ఉపయోగం పడుతుంది అనే ఉద్దేశంతో ఈ అప్డేట్ని అయితే మీకు ఇస్తున్నాను. దయచేసి తప్పకుండా సపోర్ట్ చేస్తే మంచి విషయాలు తెలపడానికి నా ఉద్దేశం అండి. నమస్కారం.